శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ సందీప్ పంచకర్ల. ఇప్పుడు మీరు చూస్తున్నది అంటే ఒక Pawan Kalyan గారి ఆలోచన శక్తి ఎంతమందిని కదిలిస్తుంది, ఎన్ని రకాలుగా మార్పు తీసుకొస్తుంది యువతలు అనడానికి ఒక నిదర్శనం అండి. మా సోదరుడు దుర్గా ప్రసాద్ తను ఎప్పటి నుంచో కూడా అంటే మొదటి నుంచి పర్యావరణం మీద ప్రేమతో తన పెళ్లికి కూడా ఇన్విటేషన్లు పంచకుండా వచ్చే బంధువులందరికీ కూడా మొక్కలు పంచి నా పెళ్లికి రండి అని చెప్పి ఆహ్వానించిన వ్యక్తి. ఈరోజు అదే సంకల్పాన్ని తను మొక్కల పట్ల ప్రేమని కొనసాగిస్తూ Pawan Kalyan గారు ఏదైతే చెప్పారో మీకు మొక్కలు నాటండి నా పుట్టినరోజు నాడు అని చెప్పిన ఒక మాట పిలుపునిచ్చారో దానికి అనుగుణంగా వాళ్ళ అబ్బాయి మొదటి పుట్టినరోజు సెప్టెంబర్ 1వ తారీఖున పుట్టిన వాళ్ళ అబ్బాయి మొదటి పుట్టినరోజును జరుపుకోకుండా ఆ పుట్టినరోజు ఖర్చుతో ప్రతి ఒక్కరికి వాళ్ళ బంధువుల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక మొక్క మరియు మట్టి వినాయకుడు, అదేవిధంగా ఒక క్లాత్ బ్యాగ్ పంచుతూ పర్యావరణం మీద ప్రేమను తను చాటుకుంటున్నాడు. తను కోరుకున్నది ఒకటే, రేపు Pawan Kalyan గారు మీకు ఒక ప్రతి చోట కూడా కొంత మన డబ్బులు కేంద్రం నుంచి శాంక్షన్ చేయించుకుని మనకి ఏదైతే మన కనుమరుగైపోతున్న మొక్కలు కానీ వనాలు కానీ ఉన్నాయో వాటిని అభివృద్ధి చేసే విధంగా Pawan Kalyan గారు ఒక కార్యాచరణ రూపొందించారు. సో దానిలో భాగంగా ప్రతి ఒక్కళ్ళు కేవలం మొక్క నాటడమే కాదు, దాని పరిరక్షణ బాధ్యత కూడా ఒక్కొక్క మొక్క పరిరక్షణ బాధ్యత ఒక్కొక్కరు తీసుకోవాలని చెప్పని సోదరుడు దుర్గాప్రసాద్ కోరుకుంటున్నాడు. కాబట్టి మొక్కలు నాటండి, వాటి పరిరక్షణ బాధ్యత కూడా తీసుకోవాల్సిందిగా నేను మీ అందరినీ కోరుకుంటున్నాను.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.